అనంతపురం నగరంలో నిరుద్యోగులు వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ పేరుతో మోసం చేస్తోందంటూ డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టరేట్ వద్ద నిరుద్యోగులు నిరసన బాట పట్టారు. కలెక్టరేట్ ఎదుట మండు టెండలో కుర్చీలు వేసుకుని అక్కడే కూర్చొని చదువుకుంటూ నిరసన తెలియజేశారు. గత కొన్నేళ్లుగా ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో ఉన్నత చదువులు చదివిన తమను ఈ ప్రభుత్వాలు తీవ్రంగా మోసం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ ఎన్నికల ముందు ప్రత్యేక జాబ్ క్యాలెండర్ అని లక్షలాది ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ హామీలిచ్చారని, కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ నెరవేర్చలేదన్నారు. ప్రతి ఏటా మెగా డిఎస్సి అని చెప్పిన సీఎం జగన్ ఎన్నికల ముందు ఒక మోసపూరిత డిఎస్సితో ముందుకు వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా ఎన్నేళ్లు తాము ఇలాగే నిరుద్యోగులుగా చదువుకుంటూ మిగిలిపోవాలని వారు ప్రశ్నించారు. ఎన్నికల్లో పోరా పోరాటానికి తాము సిద్ధం అంటున్న జగన్ని ఇంటికి పంపించేందుకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని నిరుద్యోగులు స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాగానే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి నాలుగున్నర సంవత్సర కాలం పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇంతవరకు జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడేమో కొత్తగా ఈ అరవై డెబ్బై రోజుల్లో ఎలక్షన్లో రాబోతూ ఉన్నటువంటి తరుణంలో ఎన్నికల స్టంట్గా మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉన్నారు. అందులో కూడా అనంతపురం జిల్లాలో దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల విద్య మూడు వేల ఎనిమిది వందల పైచిలకు ఉపాధ్యాయ భర్తీలు ఖాళీ ఉన్నటువంటి పరిస్థితి ఉంటే దాన్ని ఈరోజు ఏడు పోస్టులకో ఎనిమిది పోస్టులకో కుదించి ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి చెప్పడాన్ని ఎన్ఎస్యుఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపుగా యాభై లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు వివిధ ప్రాంతాల్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ లక్షలాది రూపాయలు ఖర్చు చేసుకుని ఈరోజు వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి తల్లిదండ్రులను పోషించలేనటువంటి దౌ దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు యువత ఉంటే ఈరోజు వాళ్ళకు ఏమాత్రం కూడా వెన్నుదన్నుగా నిలవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా పూర్తిగా వాళ్ళని నట్టేట ముంచేటువంటి కార్యక్రమం ఈ నాలుగున్నర సంవత్సరంలో చేసింది. అందుకోసమే ఈరోజు నిరుద్యోగ లోకం పూర్తి స్థాయిలో మరి కంకణబద్దుల ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దండెత్తడానికి సిద్ధమైంది. అందులో భాగంగానే రెండు మూడు రోజుల నుంచి అనంతపురంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలని వ్యతిరేకిస్తూ ఈరోజు నిరుద్యోగ లోకం కన్నెర్ర చేస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రా ఈ డెబ్బై రోజుల లోపలే పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే ఖచ్చితంగా రానున్న ఈ ఎలక్షన్లలో ఈ విద్యార్థి లోకం కన్నెర్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధపాతాళంలోకి పోవడానికి సన్నద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈరోజు ఎన్ఎస్యుఐగా హెచ్చరిస్తూ ఉన్నాం.